ఒకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ తన యొక్క నిరసన గళాన్ని వినిపిస్తా ఉంది. ముఖ్యంగా మహాత్మా గాంధీ గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో కొనసాగించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ అంశం పైన మాట్లాడేదానికి ఇప్పుడు మహిళా నాయకురాలు
దానికి వచ్చినటువంటి మాజీ రాజ్యసభ సభ్యులు, పెద్దలు, అధికార ప్రతినిధి, రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి గౌరవనీయులు డాక్టర్ తులసిరెడ్డి సార్ గారికి, అదేవిధంగా కడప సిటీ ప్రెసిడెంట్ గౌస్పీర్ గారికి, APCC general secretary Ali Khan గారికి, వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు కార్యక్రమం చేసి తిరిగి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని కొనసాగించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా అందరూ ప్రతి జిల్లా యొక్క డిసిసి అధ్యక్షులు, స్టేట్ లీడర్సు, ఎంపీసు, ప్రముఖ నాయకులు అందరూ ఈరోజు నిరాహార దీక్షలో పాల్గొనడం జరుగుతుంది. ఎందుకంటే ఈ పథకము నిర్వీర్యమైతే దేశంలో 30 కోట్ల మంది వాళ్ళ కడుపులు కొట్టడం జరుగుతూ ఉంది, వారు తిండి లేకుండా పోవడం జరుగుతూ ఉంది. ఎక్కువగా వ్యవసాయ కూలీలు ఉన్నటువంటి వ్యవసాయక దేశం మనది. ఎంతోమంది ఉపాధి లేక ఉన్నప్పుడు ఈ చట్టం ద్వారా 2005లో మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని చట్టం తీసుకురావడం జరిగింది. పని అడిగే హక్కు, అందరూ చదువుకుంటారు, అందరూ పోయి ఉద్యోగాలు చేస్తారని కానీ కాదు, పల్లెలో ఎలాంటి సామర్థ్యం లేకుండా శరీర కష్టంతో పని చేసుకునే వాళ్ళు మాకు పని కావాలి, మా జీవనభృతి కావాలి అని అడిగినప్పుడు 15 రోజుల లోపల గవర్నమెంట్ ఉపాధి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క దాంట్లో 60% మహిళలు ఆ ఉపాధి హామీ పథకం ద్వారా వారి కుటుంబాన్ని పోషించుకుంటా ఉన్నారు, వారి బిడ్డలను చదివించుకుంటా ఉన్నారు. అప్పుడు కేంద్ర ప్రభుత్వం 100%, 90%, 90% నిధులు ఇచ్చేది, 10% స్టేట్ గవర్నమెంట్ ద్వారా వచ్చేది. కాబట్టి స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ఎటువంటి అభ్యంతరం చెప్పకుండా రాష్ట్రంలో ఆయా ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో వర్క్ చూపించే వాళ్ళు, ఉపాధి హామీ పథకం కింద పనులు జరుగుతూ ఉండేవి. వారికి ఉపాధి కలిగి వాళ్ళకు పేదవారికి ఉపాధి దొరికేది. అదే కాకుండా వాళ్ళ ప్రాంతాలను అభివృద్ధి చేసుకోవడం, రోడ్లు వేసుకోవడం, చెరువుల్లో మట్టి పూడిక తీయడం, చెరువులకు కావాల్సిన కాలువలు సక్రమంగా చేసుకోవడం, ఈ రకంగా గ్రామాలు బాగుపడుతూ ఉండేది. గ్రామీణ ప్రాంతం వాళ్ళకు ఉపాధి కలుగుతూ ఉండేది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఆ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తొలగించి కొత్తగా విబి రామ్జీ అనే చట్టాన్ని తీసుకురావడం జరుగుతూ ఉంది. ఆ చట్టం వల్ల 60% మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 40% స్టేట్ మీద ఆధారపడుతుంది. ఇప్పుడున్న పరిస్థితులలో స్టేట్లో ఉన్నటువంటి లోటు బడ్జెట్తో వారు ఫండ్స్ ఇవ్వలేరు. కాబట్టి క్రమేణా ఈ ఉపాధి హామీ పథకం నిర్వీర్యమైపోతుంది, ప్రజల ఉపాధి పోతుంది. అప్పుడు గ్రామ ప్రాంతాన్న ప్రజలు గ్రామంలో నివసించలేరు. గ్రామాలు వదిలి, వాళ్ళు ఉన్నటువంటి ఇల్లు వదిలి పట్టణాలకు వలసపోవాల్సిన పరిస్థితి వస్తుంది. గ్రామాలు నిర్వీర్యమైపోతాయి. అక్కడ పంట పండించే వాళ్ళు కూడా ఉండరు, పొలాలు చూసుకునే వాళ్ళు కూడా ఉండరు. ఈ రకంగా జరిగే నష్టాన్ని గుర్తించి ఈ పథకం మాకొద్దు, పాత పథకమే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ హామీ ఉపాధి పథకమే మాకు ఉండాలని కాంగ్రెస్ పార్టీ ఉద్యమం చేయడం జరుగుతూ ఉంది. ఇది దేశవ్యాప్తంగా రేపు నెల 25వ తేదీ వరకు దేశవ్యాప్తంగా ప్రతి నాయకులు ప్రతి ఒక్కరూ గ్రామాల్లో సంచరించి ఉపాధి హామీ కూలీల అందరికీ వాళ్ళకు కలిగే నష్టాన్ని గురించి చెప్పి వారి ద్వారా వ్యతిరేకత తీసుకొచ్చి తప్పకుండా తిరిగి వారికి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తిరిగి కొనసాగించాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఈ పథకం ద్వారా కనీసం 400 రూపాయలు కూలీ ఇవ్వాలని, దాని చట్టం తీసుకురావాలని వారిని అడుగుతా చేయడం జరుగుతూ ఉంది. గతంలో ప్రతి దానికి కాంగ్రెస్ పార్టీ పోరాడాల్సి వస్తానే ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా గ్రామ స్వరాజ్యం కోసం, మన దేశ స్వాతంత్రం కోసం పోరాడి ఎన్నో త్యాగం చేసి అహింసావాదంతో ప్రపంచమంతా కొనియాడదగిన జాతిపిత మహాత్మా గాంధీ పేరు ఉపాధి హామీ గ్రామీణ పథకం కింద గత మన్మోహన్ సింగ్ గారి హయాంలో కాంగ్రెస్ పార్టీ పెడితే దాన్ని తొలగించి జీవి రామ్జీ అని పథకం పేరు పెట్టడం, చట్టం పెట్టడం అది ఎంతవరకు సమంజసం? అంత అవసరం వచ్చిందా? మహాత్మా గాంధీ పేరు తొలగించాల్సిన అవసరం ఏమొచ్చింది? మోడీ గారు భారతదేశస్తులే కాదా? భారతదేశంలో నుంచి స్వాతంత్రంలో వారు సంపాదించింది వాళ్ళు తెలియదా? మహాత్మా గాంధీ పేరు తీయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఉద్దేశం ఏంటంటే ఇప్పుడే చూస్తా ఉన్నాం, మోడీ బీజేపీ ప్రభుత్వం మత విద్వేషాలను రెచ్చగొడతా ఉన్నారు. భారతదేశంలో ఇంతవరకు జరిగేటన్ని అందరు ప్రజలు గుర్తిస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరికి మన భారతదేశంలో కులము మతం తేడా లేదు. ముస్లిమ్స్, క్రైస్తవులు, హిందువులు అనే తేడా లేకుండా సోదర సోదరిమణులాగా ఉంటే వీరు వచ్చిన తర్వాత మత విద్వేషాలు రెచ్చగొట్టి ఇప్పుడు మహాత్మా గాంధీ పేరులో రామ్జీ అని పేరు పెడితే ఏదో ఒక రకంగా గలాటలు లేస్తాయి, కలహాలు వస్తాయి, వీరు వీరు కొట్టుకొని చేస్తారు, నా ఇష్టమైన బడాబాబులకి నేను అందించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ రకంగా ప్రజల్లో విద్వేషం రెచ్చగొట్టడానికి మహాత్మా గాంధీ పేరు తీయడం జరిగింది.